ప్రభు నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదండి.
మూడు, నాలుగు.
నాలుగోది విశ్రాంతి దినాన్ని పాటించాలి.
ఆ! నాలుగు. ఆ!
ఐదు, తల్లిదండ్రుల్ని సన్మానించాలి.
హ్మ్.
తల్లిదండ్రులు సన్మానించకపోతే
హ్మ్.
ఆయుష్ తగ్గిపోతుంది.
ఆ! ఓకే.
తల్లిదండ్రుల్ని సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులు అవుతారు.
ఓకే. ఆ! ఆరండి? ఆరు, ఆరు. ఆరో ఆగ్ ఆరో ఆజ్ఞ అండి?
నరహత్య చేయకూడదు,
హ్మ్. ఆరో ఆజ్ఞ నరహత్య. ఆ!
వ్యభిచరించకూడదు. ఏడు.
హ్మ్. వ్యభిచరించకూడదు.
ఎనిమిది, దొంగలించకూడదు.
వ్యభిచరించకూడదు. ఆ! కూడదు.
తొమ్మిది
దొంగిలించకూడదు. ఆ!
అబ తొమ్మిది అబద్ధ సాక్ష్యాలు పలకూడదు.
హ్మ్. దొంగిలించకూడదు. ఆ! అబద్ధం ఆడరాదు.
అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు.
ఆ!
అదే అండి, అబద్ధమే.
రైట్. ఇప్పుడు ఈ అబద్ధం ఆడకూడదు.
తర్వాత పది, పొరుగువారిది ఏది ఆశించకూడదు.
ఆ! ఆ! ఆడకూడదు. ఓకే. సరే. ఇప్పుడు ఇది
అవి పదాజ్ఞలు దేవుడిచ్చారు.
ఆ! ఇప్ ఈ
ఒకటి, దేవుడి విషయంలో
ఓకే. ఇప్పుడు ఈటిలో మిమ్మల్ని కొన్ని, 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 కొన్ని మీకు చెప్తానండి.
మనము నిర్దోషులంగా ఉండాలండి.
ఒకటేందంటే విగ్రహారాధన చేయకూడదు, దేవుళ్ళని మొక్కకూడదన్నారు విగ్రహాలని. ఒకటేంటంటే ఇప్పుడు యేసు ప్రభులు వారి విగ్రహాలు చేసుకోవడం మొక్కుతున్నారండి ఒకటి. తర్వాత చర్చిలు కట్టిస్తున్నారు సార్. చర్చిలు ఏదైతే కట్టిస్తున్నారో అది యెహోవా ఆజ్ఞ. అది ఎవరు పట్టించట్ల. ఎందుకంటే ఏ దేవుడు ఏ చర్చ్ కూడా కట్టకూడదని మీరే చెప్పారు. తర్వాత విశ్రాంతి దినం, విశ్రాంతి దినం యేసువారు పాటించొద్దన్నాడు.
ఏంటండి? ఏ
ఆదివారం
ఏ చర్చిలు కట్టకూడదని చెప్పడం లేదండి.
హ్మ్. తర్వాత చెప్పేదండి చదువు.
ఈ రూపంలో విగ్రహము పోతది కానీ చెక్కుడిది కానీ చేసుకుని మొక్కకూడదు, వాటికి సాగిపడకూడదు.
ఆ! హ్మ్. తర్వాత నరహ నరహత్య చేయకూడదన్నారు. నరహత్య యెహోవా దేవుడు కొన్ని కోట్ల మందిని చంపాడు సార్. అది కూడా నేను చూపిస్తాను. తర్వాత వ్యభిచరించకూడదన్నారు. దావీదు మహారాజు ఆహ్, ఆహ్, ఒక సైనికుని భార్యని శయనిస్తే అప్పుడు దావీదు మహారాజు ఏమంటారండి? దావీదు మహారాజుకి ఏం శాపం ఇచ్చాడు యెహోవా దేవుడు చెప్పండి? హలో!
మీరు ఒక విషయం వినండి.
ఆ! ఒక్క నిమిషం సార్. వ్యభిచరించకూడదు అన్నప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జడ్జి ఒక కోర్టులో ఒక జడ్జి ఉన్నాడు అనుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. యెహోవా దేవుడు వ్యభిచారం చేయకూడదని చెప్పినప్పుడు ఏమన్నాడు దావీదు? నీ యజమానుడి కౌగిట స్త్రీని నీ కౌగిట చేర్చాను. కావాలంటే ఇంకా నువ్వు ఇచ్చేవాడిని. కానీ నువ్వు సైనికుని భార్యతో రహస్యంగా వ్యభిచారం చేసావు కాబట్టి నీ ఆహ్, మీ ఇంటి వారిని నీ దగ్గర వారితో ఆ తప్పు చేయిస్తానని. తర్వాత తన ఉపపత్నుల్ని కొడుకుతో వ్యభిచారం చేయించలేదా యెహోవా దేవుడు? అందరూ చూస్తుండగా. అయిందా లేదా? మరి ఇది వ్యభిచారం చేసేట్టు చేయటం కాదా? పైగా ఏమన్నాడు? నీ యజమాని స్త్రీని కౌగిటికి చేర్చా అన్నాడు. వ్యభిచ తన యజమాని స్త్రీని ఇతని కౌగిటికి ఎందుకు చేర్చాలండి? ఇతనికి ఏదన్నా ఆడపిల్లనిచ్చి పెళ్లి చేయొచ్చు కదా! అసలు బైబిల్‌లో ఎక్కడ కూడా పెళ్లి అనేది లేదు. తర్వాత దొంగతనం చేయకూడదన్నారు. దొంగతనం చేసిన తర్వాత దాచుకున్నటువంటి వారు ఆహ్, దశంభాగం ఇయ్యపోతే వాళ్ళని ఆహ్, చంపేశాడు యెహోవా దేవుడు. కొన్ని సందర్భంలో చెప్తా. అలాగే అబద్ధం ఆడకూడదన్నారు.
ఎవరిని చంపేశారండి?
హ్మ్. మీకు చూపిస్తానండి. దొంగలు బందిపోటు దొంగలు దొంగిలించుకున్నటువంటి సొమ్ముని ఆహ్, దాచుకున్నందుకు యెహోవా దేవుడు చంపిస్తాడండి. దశమభాగం ఇయ్యనందుకు. అది కూడా చూపిస్తాను. ఆ తర్వాత అబద్ధం ఆడకూడదన్నారు. మోషేకి ఏమని అబద్ధం ఆడిస్తారండి యెహోవా దేవుడు? మేము నలభై రోజులు మా దేవుడికి ఆహ్, జాతర చేసుకొనొస్తాము అని చెప్పి చెప్పమంటాడు. అలాగే మోషే నడిపించేటప్పుడు నలభై రోజులు మేము పో మా దేవుడికి ఆహ్, జాతర చేసుకొనొస్తాం అని చెప్పి అబద్ధం ఆడి ఎళ్తారు ఎళ్తారు. అబద్ధం ఆడమంది ఎవరండి? యెహోవా దేవుడే గదా! రైట్. ఇది గూడా ఆయన పాటించలా. వ్యభిచారం ఒకటి నిలవలేదు ఆయన చెప్పింది. ఆదివారం సెలవు దినాలు పాటించొద్దని యేసు చెప్పారు. తర్వాత ధర్మశాస్త్రం అనేది పౌలు కొట్టేస్తాడు. ఈ కాలంలో అసలు ధర్మశాస్త్రం ఈ కాలానికి పనికిరాదంటాడసలు. మరి ఎందుకు పౌలు కొట్టేశాడు? యెహోవా దేవుడు చెప్పింది. తర్వాత నేను తప్ప ఇంకొక దేవుడు లేడని కూడా మీరు ఆజ్ఞ అన్నారు. మరి యెహోవా దేవుడు చెప్పినటువంటి ఈ గొప్ప ఆజ్ఞ యేసువారు ఎందుకు పాటించలేదండి? మీరు యేసువారిని ఎందుకు కొలుస్తున్నారు మరి? యేసు ప్రభువు వారిని దేవుడు ఎందుకు చేస్తున్నారు మరి? యెహోవానే కదా దేవుడు. మరి ఈ విషయాన్ని మీరు అంగీకరిస్తారా?
ఏమండి,
యేసువారిని ఎందుకు మొక్కుతున్నారండి నేను చెప్తున్నాను.
నేను చెప్తున్నాను, ఒక మాట వింటారా?
ఆ! ఇంకొకటి సార్, ఇప్పుడు మీకు చెప్పాను కదా!
వింటారా అండి?
దావీదు మహారాజు భార్యని తన కొడుకులకి అప్పగించారు. బెత్సలమ్మ ఎవరో ఏదో ఉంటే ఏం పేరండి అతని పేరు? తన ఉపపత్నులతో సెక్స్ చేస్తాడు కదా! ఏం పేరు ఆయన పేరు? దావీదు కుమారుడు, దావీదు కొడుకు పేరు ఏం పేరు? తన ఉపపత్నులతో బ మేడ మీద సెక్స్ చేస్తాడు కదండీ! ఆ! ఏం పేరండి ఆయన పేరు?
మీరు చెప్పండి.
ఏం పేరని అడుగుతున్నాను సార్.
అదే అండి, మీరు చెప్పండి ఆయన పేరేంటి.
ఆ! ఏ సరే ఏదైనా గాని చేయించాడు కదా! మిద్ది మీద. అందరూ చూస్తుండగా. మరది మరి వ్యభిచారం చేయించడం కాదా?
ఎక్కడుందండి అలాగా?
హ్మ్.
మీరు దేవుడి పట్ల మీ ఉద్దేశం ఏంటి అసలు?
అవునండి. మీరొకసారి రెండో సమూయేలు చదవండి. రెండో సమూయేలు ఎనిమి ఎనిమిది నుంచి ఇరవై వరకు చదవండి ఒకసారి. ఒకసారి.
కాదండి, అసలు దేవుడి గురించి మీ ఉద్దేశం ఏంటి అసలు?
నా ఉద్దేశం కాదండి. బైబిల్ ఉద్దేశం మనం బయటికి తీద్దాము. అక్కడ దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే, పుట్టిన బిడ్డని చంపేస్తాడు యెహోవా దేవుడు. ఇది చిన్న పిల్లాడిని. అక్కడ ఉంటుంది. మీరొకసారి చదవండి గురువుగారు. రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం చూడండి.
ఏమండి, రోజు కొన్ని వందల పిల్లలు చచ్చిపోతున్నారు. ఎవరు చంపేస్తున్నారు?
ఏవండీ ఆ చావడం వేరు, దేవుడే చంపడం వేరు. మీరొకసారి రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం చూడండి. మీరి మీరు చెప్పిన యెహోవా దేవుడు చెప్పిన ఆజ్ఞ ఆయనే పాటించలేదు మరి ఏం చేద్దాం దానికి? అది చదవండి రెండో సమూయేలు ఎనిమిదో పన్నెండు రెండో రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం తీయండి ఒకసారి.
నేను చెప్పింది వినండి పూర్తిగా. మీరు మీరు చెప్పింది వింటున్నాను, నేను వింటున్నాను.
ఓకే. ఓకే. మనం మనం మాట్లాడదాం సార్. దయచేసి ఒకసారి ఆహ్, అది చ తీయండి.
మీకు నా నంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
అయ్యో! ఎవరిస్తేనేమండి? నేనడుగుతుందేంది? బైబిలే కదా!
ఎవరివ్వడం కాదండి,
మీరు మీరు పాస్టరే గదా! మనం బైబిల్ గురించి కదా మాట్లాడుతున్నాము.
మాట్లాడుతున్నాం.
తప్పేముందండి? బైబిల్ మాట్లాడడం తప్పా అండి?
అసలు మీకు నెంబర్ ఎవరు ఇచ్చారు?
కాదండి. ఇప్పుడు నా నాకు మీ నంబర్ ఎవరిస్తేనేంటండి? మీరు పాస్టర్ గారు, నేను విశ్వాసిని. నేను డై డాక్టరేట్ ఇప్పిస్తాను. నా నా పనే అది. కాకపోతే నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయి. దాన్ని తీర్చండి అంటున్నా. ఒకసారి రెండో సమూయేలు తీయండి. అర్థమైపోయిద్ది.
నాకు డాక్టరేట్ కావాలని మీతో చెప్పలేదు కదా.
యెహోవా దేవుడు పెట్టిన కట్ నేనిస్తాను గదండీ!
ఎందుకంటే నాకు దానివల్ల యూజ్ ఏంటి?
పరలోకం ఉంటది సార్.
అది దానివల్ల నాకు యూజ్ ఏంటి చెప్పండి.
డాక్టరేట్ ఉంటే ప్రత్యేకమైన బెర్త్ ఉంటది పరలోకంలో. పాస్టర్‌లకి. ఇప్పుడు అందరూ డాక్టర్ ఇప్పుడు డాక్టర్ సతీష్ ఉన్నారు. కల్వరి సతీష్, డాక్టర్ సతీష్ అని పెట్టుకున్నాడు. ఎందుకు? పరలోకం కోసం. ఇప్పుడు ఇతనున్నాడు పీడి సుందర్‌రావు. డాక్టర్ పీడి సుందర్‌రావు అని పెట్టుకున్నాడు. ఎందుకు? పరలోకంలో స్పెషల్ బెర్త్ కోసం. హ్మ్. మీరు పాల్ ఇమ్మాన్యుయేల్ ఉన్నాడు. డాక్టర్ పాల్ ఇమ్మాన్యుయేల్ ఎందుకు పెట్టుకున్నాడు? పరలోకంలో ప్రత్యేకమైనటువంటి బెర్త్ ఉంటదనమాట స్పెషల్. అది మీకు అర్థం అవ్వట్లేదా గురువుగారు?
మీకు మీకు ఎవరు చెప్పారండి అలాగని ఉంటుందని? వాళ్ళకి ప్రత్యేకంగా
పరిశుద్ధాత్ముడేనండి.
వాళ్ళకి ప్రత్యేకంగా బెత్త ఉంటుందని ఎవరు చెప్పారు మీకు?
నాకు యేసువారే కల్లోకొచ్చారు సార్. మా అయ్యగారికి ఏం చెప్పాడంటే ఆహ్, మా మా అయ్యగారు స్టీఫెన్ పాల్ అండి. స్టీఫెన్ పాలు ఎవరైతే బాగా పరిచర్య చేస్తారో, ఎవరైతే వాక్యాన్ని బాగా ప్రకటిస్తారో వాళ్ళకి డాక్టరేట్ ఇవ్వరు. ఆ డాక్టరేట్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి నా తండ్రి కుడిపార్శ్వమున నేను కూర్చుండబెట్టుకొందును అన్నాడు యో యేసయ్య.
ఆయన స్వరం వినిపించింది. అక్కడి నుంచి మేము స్టార్ట్ చేసి చాలా మందికి డాక్టరేట్ ఇప్పించి పరలోకం పంపించాం.
ఎంతమంది ఎంతమందికి ఇప్పించారు?
ఇప్పటికి నాలుగు వందల ఇరవై మందికి ఇప్పించామండి.
వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇంక అదంతా చేట భారతం అవుతుంది సార్. మీకు కావాలంటే మెసేజ్ పెడతాను. అయితే సార్ ఒకసారి రెండో సమయాలు చదవండి అయ్యగారు. పన్నెండో అధ్యాయము. దయచేసి అందులో మీకు అర్థమైద్ది.
నేను నేను చెప్పింది వినండి దయచేసి.
ఇప్పుడు ఇది తప్పా కాదా? అక్రమ సంబంధం పెట్టుకుంటే వ్యభిచారం చేశాడని చెప్పి తన తల్లి దగ్గర తన కొడుకుని బండి పెట్టడం యెహోవా దేవుడు వ్యభిచారం చేయించటమా కాదా? తన ఆజ్ఞ తన ధిక్కరించినట్టు కాదా? ఈ విషయం నాకు చెప్పండి మీరు గురుగారు.
దేవుడు చేయించాడు అంటున్నారు కదా.
ఆ! దేవుడే చేయించాడండి. ఆ!
దేవుడు వచ్చి చేయించాడండి.
మీకు అయ్యో! మీకు మీరది సంఖ్యాకాండం ఒకసారి తీయండి. ముప్పై ఒకటో అధ్యాయము ఏడు నుంచి ఇరవై చూడండి. అక్కడ ఏం చెప్తాడు?
నేను చెప్పింది ఒకసారి తీయండి
వేరే దేశం మీద పడి అక్కడ వారిని అందరిని చంపి వారి ఇల్లు కూల్చి కాల్చి ఆడపిల్లల్ని చిన్న పిల్లల్ని ఎత్తుకొచ్చేయమంటాడు. చిన్న పిల్లల్ని కూడా చంపేయమంటాడు యెహోవా దేవుడు. కన్నె పిల్లల్ని మీకోసం అట్టి పెట్టుకోమంటాడు. యెహోవా దేవుడు చెప్పిందేనండి.
మీరండి.
ఆ!
తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం చదవండి.
ఆ! చెప్పండి ఏముంది?
చదవండి.
చెప్పండి సార్ నేను చెప్తాను.
అదే మీరు చదివితే, నేను ఇప్పుడు మీరు చెప్పింది చదివానండి. మీరు చదవండి.
హ్మ్. ఏముందో చెప్పండి సార్.
అదే మీరు చదివితే మీకే తెలుస్తుంది, చదవండి.
సరే. నేను సరే చదువుతున్నాను. ఇది ఒకసారి చూడండి. ఆహ్, ఆమ్ ఆహ్, ఆమోసు ఏడో అధ్యాయము వచనం పది చెప్పేది ఒకసారి ఇగో నేను ఇది చదవనివ్వండి.
ఆమోస్ కాదండి నేను చెప్పేది.
ఆమోసు ఏడో అధ్యాయము వచనం పదిహేను నుంచి పద్దెనిమిది ఇదిగోండి.
తిమోతికి రాసిన తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం చదవండి.
యెహోవా సార్ ఒక్క నిమిషం. ఇదిగో ఇదిగోండి యెహోవా వాక్కు. అద్ అది చదువుతానండి. అది కూడా చదువుతానండి. దీని తర్వాత అది చదువుతాను. యెహోవా వాక్కు సార్ స్వయంగా స్వయంగా యెహోవా వాక్కు.
అది చదవండి, అది చదవండి ముందు, అది చదవండి.
ఇశ్రాయేలును ఉద్దేశించి మీకు తెలుపమనిది ఏమనగా, మీ భార్య సార్ మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత హ- కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు అని అంటాడండి యెహోవా దేవుడు.
మీరు అడిగిన దానికి అది కాదు, నేను ఇచ్చిన ఆన్సర్, నేను చెప్పిన మాట. ఏమండి నేను చెప్పింది వినండి.
స్వయంగా యెహోవా దేవుడు చెప్పినటువంటి మాట. మరి మీరు అంటున్నారు కదా యెహోవా దేవుడు అట్లాంటి పనులు చేయడని. వేశ్యలగుదురు అంటే వే- వ్యభిచారంలోకి దింపుతా అంటాడు, చిన్నపిల్లల్ని చంపుతా అంటాడు.
అందుకనే ఆ వచ్చి నేను చెప్పిన వచనం చదవండి.
అలాగే నహూము మూడో అధ్యాయం చూడండి, ఒక అద్భుతమైనటువంటి వచనం. నహూము మూడో అధ్యాయం ఒకటి నుంచి పదమూడు. యెహోవా ఏం చెప్తాడు? పిల్లల్ని బండకేసి కొట్టి చంపమంటాడు. అలాగే ఎవరైనా వ్యభిచారం చేస్తే ఆ స్త్రీ లంగా ఎత్తి ఆమె మానాన్ని ప్రపంచానికి చూపిస్తా అంటాడు. ఇదేందండి దరిద్రం? దేవుడు అనేవాడు లంగాలు ఎత్తడం ఏంటి? వాళ్ళ పుష్పాలు చూపించడం ఏంటి? దానివల్ల ఏంటి ఉపయోగం?
ఇప్పుడు ఈ విధంగా అనుకుంటే ఆహ్, ఎక్కడ రెడ్ లైట్ ఉంటే ఆ రెడ్ లైట్ ఏరియాకల్లా కుర్రోళ్ళెళ్లి కూర్చుంటారు గదా! మా దేవుడు వాళ్ళందరూ లంగాలెత్తుతాడు. మ మనం పోయి డబ్బులిచ్చి మనం ఎందుకు అనుభవించడం, వృధాగా డబ్బులు పోగొట్టుకోవడం ఎందుకు? యెహోవా దేవుడిని పిలిస్తే ఆయనే లంగాలెత్తుతాడులే. ఆళ్ళందరూ పోయి అట్లా ఆహ్, నుంచుంటే ఏంది పరిస్థితి? ప్రపంచం ఏమవుద్ది? ఏవండీ? హలో! అయ్యగారు.
మీ మీ ధోరణిలో మీరు మాట్లాడేస్తున్నారు. నేను చెప్పింది వినడం లేదు, చదవమన్నా చదవడం లేదు.
నాకిక్కడ నాకు నాకు గు సార్ నాకు గుర్తుందే జెప్తున్నానండి.
ఇంకెందుకని మీ ధోరణిలో మీరు మాట చదివేస్తున్నారు?
నాకు కరెంట్ పోయిందిక్కడ.
నేను నేను చెప్పింది వినండి.
ఆ! చెప్పండి.
మీరు పాస్టర్గా నన్ను గౌరవిస్తే వినండి.
అయ్యో! నాకు బాగా గౌరవం ఉంది గురుగారు. నేను పాస్టర్‌లని గౌరవించడంలో నేనే మొదటి వాడను. నేనే కడపటి వాడను.
ఇంకా ఇది ఇంకా చాలా బాగుందండి ఇది.
ఆ! చెప్పండి.
నేను చెప్పిన వాక్యం చదవండి. తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరు పదహారు
ఆ! ఆ! ఏముంది? ఆ! ఏముంది అందులో?
చదవండి.
నాకా నాకు కరెంట్ పోయింది సార్.
ఏముంది అడుగుతారంటే
నాకందుకే కనిపించక నేను జెప్తున్నాను.
లైట్ పెట్టుకోండి.
ఒకసారి చెప్పండి సార్. మీ నోటి వెంట వింటాను.
అయితే కరెంట్ వచ్చాక ఫోన్ చేయండి.
లేదండి. చెప్పండి సార్. ఇప్పుడు నేను జె